ప్రకాశం జిల్లా కలెక్టర్ విద్యాశాఖ అధికారి ఆదేశాల మేరకు జిల్లాలో అత్యధిక విద్యార్థులు చదువుతున్న కేవలం 6 పాఠశాలల్లో మాత్రమే mock mega parent teachers meeting నిర్వహించమని ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో మార్కాపురం ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల కూడా వాటిలో చోటు దక్కించుకోవడం గర్వకారణమని పాఠశాల ప్రధానోపాధ్యాయులు మునగాల చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. ఈ ప్రత్యేక కార్యక్రమంలో విద్యార్థులే ఉపాధ్యాయులు, అధికారులు, ప్రజాప్రతినిధులు మరియు తల్లిదండ్రులుగా వివిధ పాత్రలను పోషిస్తూ మాక్ మెగా పేరెంట్ టీచర్స్ సమావేశాన్ని విజయవంతంగా నిర్వహించారు. విద్యార్థుల్లో నాయకత్వ లక్షణాలు వికసించేందుకు, బోధన అనుభవం పొందేందుకు, విషయపరమైన లోతైన అవగాహన పెంపొందించేందుకు, అలాగే వారి తల్లిదండ్రులు తమ భవిష్యత్తు కోసం ఎంత కృషి చేస్తున్నారో తెలుసుకునే విలువైన అవకాశం ఈ కార్యక్రమం కల్పించిందని పేర్కొన్నారు. కార్యక్రమంలో 10వ తరగతి విద్యార్థులు ప్రముఖ పాత్రలు పోషించారు. ప్రధానోపాధ్యాయులుగా లోహిత్, కలెక్టర్ గా అబ్దుల్ కరీం, స్థానిక శాసనసభ్యులుగా కార్తిక్, మార్కాపురం సబ్ కలెక్టర్ గా నరసింహ, అలాగే 9వ మరియు 10వ తరగతి విద్యార్థులు, ఉపాధ్యాయులు, అధికార ప్రతినిధులు, తల్లిదండ్రులుగా వ్యవహరిస్తూ కార్యక్రమాన్ని అత్యంత ఆహ్లాదకరంగా, ఆనందభరితంగా, ఉత్సాహపూరిత వాతావరణంలో జరిపి అందరి ప్రశంసలు పొందారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.